తెనాలి ప‌ట్ట‌ణంలోని కొన్ని ప్రైవేటు విద్యా సంస్ధ‌లు సెల‌వు దినాల్లో త‌ర‌గ‌తులు నిర్వహిస్తూ విద్యార్థుల్ని తీవ్ర ఒత్తిడికి గురి చేస్తూ ఉన్నాయని ఏఐఎస్ఎఫ్ నాయకులు పేర్కొన్నారు. ఆదివారం అయినప్పటికీ త‌ర‌గ‌తులు నిర్వహిస్తున్న పాఠశాల వద్ద ఆందోళన నిర్వహించారు.
ప్రభుత్వ సెలవు దినాల్లో తరగతులు నిర్వహిస్తూ విద్యార్థులను ఒత్తిడికి గురి చేస్తే ఊరుకోబోమని అఖిల భారత విద్యార్థి సమాఖ్య నాయకులు పేర్కొన్నారు. ఆదివారం పట్టణంలోని పలు పాఠశాలల వద్దకు వెళ్లి ప్రభుత్వ సెలవు దినాల్లో అక్రమంగా తరగతులు నిర్వహిస్తున్న పాఠశాలలు, కళాశాలలను తెనాలి నియోజకవర్గ ఏఐఎస్ఎఫ్ నాయకులు మూసివేయించారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా ఏఐఎస్ఎఫ్ అధ్యక్షుడు పాసం వెంకటేష్ మాట్లాడుతూ తెనాలి పట్టణ పరిధిలో ఉన్న కార్పొరేట్, ప్రైవేట్ కళాశాలల, పాఠశాలలకి ఎన్నిసార్లు చెబుతున్నప్పటికీ వినకుండా ఆదివారం పూట ప్రభుత్వ సెలవు దినాల్లో విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తున్నామని అన్నారు. ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు మానసిక ఒత్తిడికి గురై ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, దీనిపై యాజమాన్యం, తల్లిదండ్రులు ఆలోచించాలని అన్నారు. ర్యాంకుల పేరుతో విద్యార్థులను ఒత్తిడికి గురి చేస్తూ ఎక్కువ సమయం క్లాసులు నిర్వహిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం ఖచ్చితమైన నిర్ణయం తీసుకుని ఇటువంటి కళాశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఏఐఎస్ఎఫ్ నాయకులు మద్దినేని కిరణ్ బాబు మాట్లాడుతూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో గతంలో కూడా సెలవు దినాల్లో తరగతులు నిర్వహించిన పాఠశాలలను ఆపామని, అయినప్పటికీ మరలా మరలా తరగతులు నిర్వహిస్తున్నారని అన్నారు. అధికారుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఎటువంటి స్పందన లేకపోవడంతో ఈరోజు తెనాలి నియోజకవర్గంలో తరగతులు నిర్వహిస్తున్న పాఠశాలలను అడ్డుకోవటం జరిగిందని తెలియజేశారు. కార్యక్రమంలో తెనాలి పట్టణ కార్యదర్శి చెన్నూరు సాయి, వైస్ ప్రెసిడెంట్ భూమేష్, నాయకులు వివేక్, పండు, ఎర్రిమియ్య, సాయి, తేజ తదితర విద్యార్థుల నాయకులు పాల్గొన్నారు.
మీ హక్కుల్ని మీరు కాపాడుకునే విధంగా మీరు పోరాడాలి. మీకు ఏఐఎస్ఎఫ్ ఎప్పుడు మద్దతుగా ఉంటుంది. తల్లిదండ్రులు కూడా దయచేసి గమనించండి అండి. మీ పిల్లల్ని ఫస్ట్ మార్కులు వస్తాయని చెప్పి మీరు పాఠశాల కళాశాల పంపిస్తే మీ పిల్లలు మానసిక వేదనకు గురయ్యి మరి ఆత్మహత్యలకు పాల్పడే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ కాకపోతే రేపు మంచి మార్కులు తెచ్చుకునే ప్రయత్నం జరుగుతుంది. కానీ ఈరోజు మన బిడ్డ మన దగ్గర నుంచి పోతే మళ్ళీ బిడ్డ వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మీరే గమనించి విద్యార్థుల భవిష్యత్తును కాపాడుకోవాల్సిన తల్లిదండ్రులకి ఏఐఎస్ఎఫ్గా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెనాలి నియోజకవర్గ పరిధిలో పాఠశాలలు అన్ని సహకరిస్తున్నప్పటికీ 1-2 పాఠశాలలు మరి వాళ్ళు అక్రమంగా తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. ఎంఈఓ గారికి పలుమార్లు ఏఐఎస్ఎఫ్గా మేము తెలియజేస్తున్నప్పటికీ ఆయన కూడా మేము చెప్తున్నా కూడా పెడుతున్నారంటే ఈరోజు ఏఐఎస్ఎఫ్ టీం వచ్చి మరి విద్యార్థులతో మాట్లాడి బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు కనుక కళాశాలలు నిర్వహిస్తే ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్గా మేము వచ్చి ధర్నాకు దిగుతామని చెప్పి చెప్తా ఉన్నాం. ప్రభుత్వం కూడా దీని మీద స్పష్టంగా మీ వైఖరిని అవలంబించి మీరు కూడా ముందుకు వచ్చి అధికారులు అందరూ తనిఖీలు చేసి ఇట్లాంటి స్కూల్లో ఏమైనా ఉంటే.